హాయ్ హలో, ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? అసలు కన్నా కొసరు ఎక్కువ అంటారు కదా, సో సామెత కరెక్ట్గానే చెప్పినా అండి. ఆ విషయం ఏంటంటే యాక్చువల్గా ఒక వస్తువు తీసుకొచ్చుకుందామని నేనైతే క్యాంటీన్కి వెళ్ళానండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆడవాళ్ళ గురించి మీకు తెలిసిందే కదా, అరే పసుపు తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది, అది ఎక్కువైంది, ఇది రెండు రోజులు అయితే అయిపోతుంది, ఇంకా అలా అలా అనేసి మొత్తం బ్యాగ్ అయితే నింపుకొని వచ్చిన నేను. అట్లా అని ఇవేం పనికిరాని వస్తువులు అయితే ఏం కాదులే, చిప్స్ ప్యాకెట్స్, హ్యాండ్ వాష్, పిల్లలకి కొన్ని స్నాక్స్ తీసుకొచ్చాను. ఇంకా అన్నీ పనికొచ్చేవే. షాంపూ కూడా అయిపోవడానికి వచ్చింది, పిల్లల బ్రషెస్ కూడా. సో అన్నీ పనికొచ్చే వస్తువులే అనమాట. వెనిగర్, ఫినైల్ నా కూతురు చూపిస్తుంది. సో ఇంకా యాక్చువల్గా నేను వెళ్ళింది అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ ఆ ఫౌండేషన్ కోసమని నేను వెళ్ళాను యాక్చువల్గా, ఇది తెచ్చుకుందాం అనేసి. ఆ ఫిఫ్టీన్ వన్ ఫిఫ్టీ రూపీస్కి పక్కన ఇంకో సున్నా యాడ్ అయ్యేలాగా బిల్ మాత్రం అయ్యిందనమాట. మీకు కూడా ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి సిచ్యుయేషన్ ఎదురయ్యే ఉంటుంది కదా, ఎదురైతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.